ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క జీవితాన్ని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా అతి త్వరలో ఈ కుంభరాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. ఆ విషయం ఏంటో తెలుసుకుంటే కుంభరాశి వారు ఎగిరి గంతేస్తారనే చెప్పుకోవాలి. అలాగే మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభముహూర్తం రానే వచ్చింది. స్వీట్ల కోసం ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మీ జీవితంలో చాలా కాలం నుంచి వేచి చూస్తున్నటువంటి ఆ శుభవార్త వినే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా వారి యొక్క జీవితంలో అతి త్వరలో వారు వినబోతున్నటువంటి ఆ శుభవార్త ఏంటి, అలాగే వీరి జీవితంలో కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆ అంశాలేంటి, ఎవరితో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరి వల్ల వీరికి కీడు జరిగే పరిస్థితులు కూడా ఉన్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ కుంభరాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని 1వ, 2వ మరియు 3వ పాదంలో జన్మించిన వ్యక్తులు ఈ కుంభరాశి కిందకు వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరిలో మానవత్వం అధికంగా ఉంటుంది. ఇతరులు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నట్లయితే కనుక చేతనైనంత వరకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. బంధాలకు అనుబంధాలకు కూడా ఈ కుంభరాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తుంటారు. మేలు చేసిన వ్యక్తులను అస్సలు జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారి రుణం తీర్చుకోవడానికి అవకాశం కోసం ఎదురు చూస్తారు. చేసిన మేలు కావచ్చు, సహాయం కావచ్చు, ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అయితే ముఖ్యంగా ఒకరిని ఉపయోగించుకొని అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకొని తర్వాత వదిలిపెట్టే మనస్తత్వం ఈ కుంభరాశి వారిలో అస్సలు మనకు కనిపించదు. అంటే కొంచెం కూడా అటువంటి మనస్తత్వం వీరికి ఉండదు. ఎప్పుడైనా సరే వారు ఇతరుల నుండి ఏమీ రాకపోయినా సరే వారిని అమితంగా ప్రేమిస్తారు. వారితో బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తారు. అంటే కొంతమంది వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే, ఎదుటి వ్యక్తి నుండి మనకు ఏదైనా మంచి జరుగుతుంది అంటే, వారి వల్ల మనకు ఏదైనా యూజ్ ఉంది అనుకుంటేనే వారితో స్నేహాన్ని కావచ్చు, బంధుత్వం కావచ్చు, కంటిన్యూ అనేది చేస్తూ ఉంటారు. వారితో స్నేహం చేయడం వల్ల కావచ్చు, బంధుత్వాన్ని కొనసాగించడం వల్ల కావచ్చు, మనకు ఎటువంటి ఉపయోగం లేదు అనుకుంటే కనుక అటువంటి వారిని మధ్యలోనే వదిలేస్తారు. కానీ ఈ కుంభరాశి వ్యక్తులు అటువంటి మనస్తత్వం కలవారు కాదు. ఎప్పుడు కూడా వారి జీవితంలో ఇతరులతో సంబంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నాలు చేస్తారు. అది మిత్రత్వం కావచ్చు, బంధుత్వం కావచ్చు, ఏదైనా సరే బంధాలను అనుబంధాలను కాపాడుకోవడం కోసం ఎన్నిసార్లు రాజీ పడడానికి కానీ ఈ కుంభరాశి వ్యక్తులు సిద్ధంగా ఉంటారు. కానీ కొన్నిసార్లు ఓపిక నశిస్తే మాత్రం రాజీ పడడానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయరు. అంటే ఏ విధంగా పరిస్థితులు వస్తాయి అంటే ఊరికే వీరు రాజీ పడుతూ ఉంటే కనుక ఆ పరిస్థితులు కావచ్చు, ఎదుటి వ్యక్తి కావచ్చు, అర్థం చేసుకోకుండా చులకనగా చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా చులకనగా చూడడం వల్ల ఒక్కసారిగా ఓపిక నశిస్తే మాత్రం జీవితాంతం వారి విషయంలో రాజీ పడడానికి సిద్ధంగా ఉండరు. అటువంటి వ్యక్తిత్వం ఈ యొక్క కుంభరాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక నమ్మిన వ్యక్తుల వల్ల కీడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. చాలా కాలంగా మీ నిజ జీవితంలో ఇటువంటివి మీరు కొన్ని సందర్భాలలో కూడా చూస్తూ ఉంటారు. అంటే కొంతమంది వ్యక్తులను నమ్ముతారు, వారి వల్ల మీకు కీడు జరుగుతుంది. నమ్మి వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పడం, లేకపోతే కనుక మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీల గురించి వారితో చర్చించడం, లేకపోతే వారితో భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవడం, డబ్బులు అప్పుగా ఇవ్వడం, షూరిటీ సంతకాలు చేయడం, ఇటువంటివి చేసి వారి వల్ల మీరు మోసపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో చూస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారు కావాలని చేయకపోయినా పరిస్థితుల ప్రభావం వల్ల మీకు నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని శుభ, కొన్ని అశుభ ఫలితాలైతే అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని ఎవరైతే ఇంతకు ముందు హింసిస్తున్నారో, మిమ్మల్ని అవమానపరుస్తున్నారో, మీ జీవితంలో మీకు కీడు జరగాలని కోరుకుంటున్నారో వారి వల్ల మీ యొక్క జీవితంలో నెగిటివ్ ఎనర్జీ అనేది అత్యధికంగా కనిపిస్తోంది. అంటే ఇతరుల యొక్క ఏడుపు కారణంగా మీరు ఖచ్చితంగా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారం చేస్తున్న వారి దగ్గరగా తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, వారి వల్లే మీ జీవితంలో అనేక రకాల అశుభ ఫలితాలైతే మీరు చాలా కాలంగా ఎదుర్కొంటూ వస్తున్నారు. అంటే మీరు కొంచెం ఎదుగుతుంటే కనుక వారు చూసి ఓర్వలేకపోతారు, అసూయతో, కుళ్ళుతో కుతంత్రాలు కుట్రలు పన్నుతుంటారు. లేకపోతే కనుక వారి ఏడుపు ఏదైతే ఉందో అది మీ పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే మరికొంతమంది వ్యక్తులు మీపై కొన్ని ప్రయోగాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. అందరినీ నమ్మి పర్సనల్ విషయాలు వారితో షేర్ చేయడం, ఆర్థికపరమైన అంశాలు వారితో చర్చించడం మాత్రం అస్సలు మంచిది కాదనే చెప్పుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ జీవితంలో సక్సెస్తో మీరు ముందుకు దూసుకుని వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే మీరు స్వీట్ల కోసం ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే కనుక కుంభరాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభముహూర్తం రానే వచ్చింది. అంటే మీ జీవితంలో మీ యొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అంటే మీరు జీవితానికి సంబంధించి ఏదైతే మీకు బలమైన కోరిక ఉందో, కొంతమంది విదేశాలకు వెళ్ళడం అనేది వారి జీవితానికి సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్. మరికొంతమందికి పెళ్లి సెటిల్ కావడం, ఇక మరికొంతమందికి చక్కటి ఉద్యోగం లభించడం, ఇక మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ రావడం, ఆర్థిక పెరుగుదల ఉండడం. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో బలమైన కోరిక అనేది ఉంటుంది. దానికోసం చాలా కాలంగా ప్రయాసపడుతుంటారు, ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. అటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో మీరు ఏ కోరిక అయితే బలంగా కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరే సమయం ఆసన్నమైందని చెప్పుకోవాలి. అతి త్వరలో దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు దేనిని కోరుకుంటున్నారో అది జరిగే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఆ శుభవార్త విని మీరు ఎగిరి గంతేస్తారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభముహూర్తం రానే వచ్చేసింది. ఎంతో కాలంగా మీరు అనుకున్నటువంటి ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే మీ జీవితంలో ఎటువంటి ఫలితం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆ ఫలితం కూడా మీకు దక్కబోతుంది. కొంతమంది కుటుంబ సభ్యులు విడిపోయి దూరంగా ఉంటున్న వారు కూడా కలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తలు విడిపోదాం అనుకున్న వారు కూడా ఈ సమయంలో బంధాన్ని కలుపుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు జీవితంలో అతిపెద్ద శుభవార్త అయితే అతి త్వరలో వినబోతున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా సెప్టెంబర్ 16 తర్వాత మీ యొక్క జీవితంలో ఈ శుభవార్త వినే అవకాశాలు అయితే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే సెప్టెంబర్ 16 తర్వాత మీకు అనుకూలమైన రోజులు ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా నూతన కార్యక్రమం తలపెట్టాలి అనుకుంటే కనుక సెప్టెంబర్ 16 తర్వాత మొదలుపెట్టండి. కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకునేవారు కూడా ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టినట్లయితే ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ అయితే చూస్తారు. అనుభవం ఉన్న వ్యాపారాన్ని అతి తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్తో దూసుకొని వెళ్తారు. అలాగే వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో కూడా మీరు అతి జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఎవరిని పడితే వారిని నమ్మి భాగస్వామ్య వ్యాపారాలు చేస్తే మాత్రం నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ అంశాల్లో కూడా ఈ కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. నిత్యం శని భగవానుని ఆరాధించి ఎప్పుడూ కూడా శని భగవానుని నిందించే మాటలు మాట్లాడకండి.
శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులను, నల్లని ఆహార పదార్థాలని, నల్లని వస్త్రాలను పేదలకు దానంగా ఇవ్వండి. శనివారం రోజు ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి ఆవాల నూనెతో దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసే పేదలకు ఆ నల్లటి వస్తువులను, ఆహార పదార్థాలను, వస్త్రాలను దానంగా ఇచ్చారంటే అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వారికి సెప్టెంబర్లో జరగబోయేది ఇదే. ఇక దేవుడి అనుగ్రహం మీ మీదే ఉంది. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక మంచి టైం అనేది ఇస్తూ ఉంటారు కదా. ఆ సమయాన్ని మనం ఎంత బాగా ఉపయోగించుకుంటామో అప్పుడు ఆ టైంలో మన దశ దిశ అనేది మారిపోతుంది. ఒక్కసారిగా మన ప్రతి ఒక్క లైఫ్లో జరిగే ప్రతి ఒక్క ఇన్సిడెంట్ నుంచి మనం బయటకు వచ్చేసి మంచి స్థాయికి అనేది వెళ్ళిపోతూ ఉంటాం. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా వాడు దీంతో కొద్ది రోజుల నుంచి ఒక్కసారిగా మంచివాడైపోయాడు, లైఫ్లో హైప్ అనేది వచ్చేసింది, వెంటనే రాత్రికి రాత్రే కోటీశ్వరుడు అయిపోయాడు, వాడికి మంచి రోజులు మొదలయ్యాయి. ఈ విధంగా మనం చాలామంది నోటి నుంచి వింటూనే ఉంటాం కదా. సో ఇప్పుడు మీ గురించి ఈ విధంగా అనుకునే సమయం వచ్చేసింది. ప్రతి ఒక్కరూ కూడా మీ గురించి ఈ విధంగా మాట్లాడుకుంటారు. మీకు కూడా మీ లైఫ్ని చేంజ్ చేసే వ్యక్తిని వాటిని చూసి ఆశ్చర్యపోతారు. అవును ఫ్రెండ్స్, ఇక శనిదేవుడి యొక్క అనుగ్రహం మీ మీద కలుగుతుంది. దాని మూలాన మీ లైఫ్ అనేది చాలా మంచిగా మలుపు తిరిగిపోతుంది. ఇక డబ్బులకు మీకు ఎటువంటి కొరత అనేది ఉండదు. ఇప్పటిదాకా మీరు ఎంతైతే డబ్బుల కోసం ఇబ్బంది పడ్డారో ఇక మీదట అవన్నీ తీరిపోతాయి. చిన్న చిన్నగా మీరు కొద్ది రోజుల్లోనే ధనవంతులు అవుతారు. ఇక దేవుడి కటాక్షం మీ మీద ఉండబోతుంది. మంచితో పాటు ఎప్పుడు కూడా మనకి వెనకాలే చెడు కూడా రెడీగా ఉంటుంది కదా. సో ఇటువంటి దానికి మీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే మీకు అంత మంచి జరుగుతుంది, చెడు మీ దరిదాపుల్లో కూడా రాదు. ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికన్నా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఫ్రెండ్స్, ఇక ఇక్కడి నుంచి మీకు సూర్యుడు అలాగే రెండు గ్రహాలు కలిసి మీ మీద చాలా ఎక్కువగా కరుణ అనేది చూపించబోతున్నారు. ఈ రెండు గ్రహాల కలయికతోనే మీ జీవితంలో డబ్బుకు సంబంధించి ఎటువంటి సమస్య అయినా తీరబోతుంది.
ఇక మీరు ధనవంతులు అవుతుంటే ఎవరు కూడా దాన్ని ఆపలేరు. మీరు మంచిగా ధనవంతులతో పాటు మీరు పెట్టిన ప్రతి ఒక్క చోట మీకు సక్సెస్ అనేది దొరుకుతుంది. ఇక దీనితో పాటు ఆ వీరాంజనేయ స్వామి అనుగ్రహం మీకు కలగబోతుంది. చూడండి, మీకు ఈ ముగ్గురి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి మీరు మీ జీవితంలో ప్రతి ఒక్కటి విజయం సాధిస్తున్నారు. డబ్బుకు సంబంధించిన ఎటువంటి కోరికైనా తీరకుండా ఉండనే ఉండదు. ఇక ఇక్కడి నుంచి అంత మంచి జరుగుతుంది. సక్సెస్ మీకన్నా కూడా మీకు 2 అడుగుల ముందుగానే ఉంటుంది. మీరే ఆశ్చర్యపోతారు, ఇది నా లైఫ్లో నాకే ఇలా జరుగుతుందా? ఎందుకు అంటే ఇప్పటిదాకా మీరు పడిన ఇబ్బందులు చాలా ఎక్కువ కాబట్టి మీకు అర్థం కాదు. ఎప్పుడు చూసినా కూడా నాతో ఏదో ఒకటి రివర్స్లో జరిగింది కదా, ఇప్పుడేంటి ప్రతి ఒక్కటి ఇంత బాగా జరుగుతుంది అని చెప్పేసి మీరు మిమ్మల్ని నమ్ముకోలేరు. ఇక మీ పక్కన వాళ్ళు కూడా ఎంతో ఆశ్చర్యానికి గురవుతారు. ఇక మీ కర్మ ఫలాలే మీకు తిరిగి వస్తున్నాయి. ఎందుకు అంటే ఈ రాశి కలిగిన వాళ్ళు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళకి చెడు అనేది కోరుకోరు. వాళ్ళు ఎంతసేపటికి అవతల వాళ్ళకి సహాయం చేయాలని చెప్పే గుణం కలిగి ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా మిత్రులకు కూడా తప్పు జరగాలని, వాళ్ళతో చెడు జరగాలని చెప్పేసి కోరుకోరు. ఎవరి పాపాన వాళ్ళే పోతారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో మీ కర్మ ఫలాలే మీకు ఈరోజు ఈ రకంగా తిరిగి వస్తుంది. కానీ దీనితో పాటు మీరు అతి జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీ మంచితనమే మిమ్మల్ని ముంచేసే టైం అనేది చాలాసార్లు జరిగే ఉంటుంది. మీరు అతి మంచితనంతో ప్రతి ఒక్కరిని నమ్మేస్తూ ఉంటారు. మీకు వాళ్ళు ఇంతకు ముందు ఎన్నోసార్లు హ్యాండ్ ఇచ్చినా కూడా మీరు మళ్ళీ మీ మంచితనంతో వాళ్ళ మీదకి వచ్చి కాస్త వినయం నటించగానే, కాస్త బాధపడుతూ మాట్లాడగానే వెంటనే కరిగిపోతారు. వాళ్ళని మళ్ళీ దగ్గరికి చేర్చుకుంటారు. దాన్ని వీళ్ళ ఆసరాగా తీసుకుని మరింత మీకు నష్టం చేస్తూనే ఉన్నారు. సో ఇక్కడ నుంచి మీరు దీన్ని మార్చుకోవాలి. మీ అలవాటును మార్చుకొని ఎవరైతే మీకు మంచి చేస్తున్నారో, మీకు అనుకూలంగా ఉన్నారో వాళ్ళతో పాటు ఆ విధంగా ఉండండి. కానీ ఎవరైతే ప్రతిసారి మీకు వెన్నుపోటు పొడుస్తున్నారో వాళ్ళని తీసేయండి. వాళ్ళు ముందు ఏది చెప్పినా సరే విని తెలుసుకున్న తర్వాత మీకు మనసుకు నచ్చింది చేయండి. కానీ వాళ్ళకి అనుకూలంగా ఉండే పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఇక మీ శత్రువులు మీ సంతోషాన్ని అస్సలు కోరుకోరు. వాళ్ళు దగ్గరే ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి ఏ విధంగా వీరిని నాశనం చేయాలనేది ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు మీ చుట్టుపక్కల ఉంటూనే మీ వెనకాల ఎన్నో రకాల చరిత్రల్ని రచిస్తున్నారు. చిన్న చిన్న తంత్ర విద్యలు కూడా చేస్తూ ఉన్నారు. సో వాళ్ళని మీకు నుంచి ఏ విధంగా దూరంగా ఉంచగలుగుతారు, అలాగే ఎలా మీరు పరిహారం చేసుకొని అటువంటివి చేసిన తంత్ర శక్తులు మీ మీద ఉపయోగపడకుండా, అవి మీ మీద పనిచేయకుండా ఉండేలాగా ఏ విధంగా చేయాలి, ఇలా ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కడైతే మంచి ఉంటుందో చెడు కూడా దాని వెనకాలే వస్తూ ఉంటుంది కదా. మంచి చూసి మురిసిపోవడం, చెడును చూసి భయపడడం అనేది చేయకూడదు. రెండు ఏ టైంలో వస్తాయో అదే టైంతో మళ్ళీ అది తిరిగి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఫస్ట్ మీరు మీ శత్రు నాశనం జరగాలి అంటే మీకు చేసే ప్రతి ఒక్క పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. అంటే ప్రతి శనివారం మీరు హనుమంతుడిని ఆరాధించుకోవాలి. ఈ విధంగా మీరు ప్రతి శనివారం రోజుకు 7 సార్లు ఆరాధించుకోవాలి. ఇలా చేస్తే సాక్షాత్తు ఆ హనుమంతుడి కటాక్షం మీ మీద ఉంటుంది. ఇక మరింత మీకు ఇబ్బంది కలుగుతున్న శత్రువులు కొంతమంది ఉంటే వాళ్ళ కోసం మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, మీరు ఏదో ఒక నెమలి ఈకను తీసుకోండి. అది మంగళవారం కానీ లేదంటే శనివారం నాడు కానీ హనుమంతుడి దగ్గర ఆయన నుదుటిన సింధూరం ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని మీ శత్రువు పేరు దాని మీద రాయండి. ఇక రాసిన తర్వాత దాన్ని పూజా మందిరంలో ఉంచి మరుసటి రోజు మీరు పొద్దున్నే లేచి స్నానం కూడా చేయాల్సిన పని లేదు. స్నానం చేయకముందే మీరు ఈ పని చేయాలి. మీరు రాసిన నెమలి ఈక ఏదైతే ఉందో దాన్ని తీసుకొని ఎక్కడైతే పారే నీళ్ళు ఉంటాయో అక్కడ దాన్ని వేసేసి రావాలి. ఈ విధంగా చేస్తే శత్రు నష్టం అవుతుంది. ఇక ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని చక్కగా స్నానం అనేది చేసేయండి. ఇక మూడో రెమెడీ, దానికోసం మీరు చేయాల్సింది 7 లవంగాలు తీసుకోండి. దీన్ని కూడా మీరు శనివారం నాడు చేయండి. మీ శత్రువు పేరు ఏదైతే ఉందో దాన్ని జపించాలి. అంటే 7 లవంగాలు చేతికి తీసుకున్న తర్వాత మీ యొక్క శత్రువు పేరు చెప్పి దాని మీద 21 సార్లు ఉమ్మి వేయాలి. ఇక నెక్స్ట్ డే దాన్ని మీరు కాల్చివేసేయాలి. ఈ విధంగా మీరు 7 శనివారాలు చేయాలి. ఇలా చేస్తే శత్రు నష్టం అనేది జరిగిపోతుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటి ఉంది. ఏంటంటే అనవసరంగా ఎవరి పేర్లు పడితే వాళ్ళ పేర్లు చెప్పకూడదు. మిమ్మల్ని ఇబ్బంది కలిగించే వారికి మాత్రమే ఈ విధంగా చేయాలి. ఎవరు మిమ్మల్ని ఇబ్బంది కలిగించకపోయినా మీరు ఉత్తి పుణ్యానికే మీ సరదా కోసమో లేకపోతే వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఈ విధంగా చేస్తే మాత్రం అది బెడిసి కొడుతుంది, తిరిగి మీకే తగులుతుంది. ఇది చాలా జాగ్రత్తగా మీరు గ్రహించాల్సిన విషయం. సో ఈ విధంగా మీరు మీ శత్రు నాశనానికి చేసుకోవచ్చు. మీకు చెడు చేసే వాళ్ళకి మాత్రమే దీన్ని మీరు ఉపయోగించుకోండి. సో ఫ్రెండ్స్, మీకు కానీ మా యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీతో షేర్ చేసుకోవడానికి మాకు ఉత్సాహం అనేది కలుగుతుంది.